జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. సమస్త మానవ జాతిని జ్ఞానంతో వెలిగించిన పవిత్ర దినం ఈరోజు. అది గీతా జయంతి. మనిషి ఎలా జీవించాలి, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి, బాధ సుఖాలను ఎలా ఎదుర్కోవాలి, అన్నింటికీ సమాధానం చెప్పిన గ్రంథం భగవద్గీత. భగవద్గీత జన్మదినంగా పరిగణించబడే పవిత్ర దినం గీతా జయంతి. మహాభారత యుద్ధ భూమి కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించిన భగవద్గీత జ్ఞానం మొదటిసారిగా ప్రత్యక్షమైన రోజు గీతా జయంతి అని మానవాళి విశ్వాసం. ఇది సాధారణంగా మార్గశిర శుద్ధ ఏకాదశి, మోక్ష ఏకాదశి రోజున జరుపుకుంటారు. గీతా జయంతి యొక్క ప్రాధాన్యం: ధర్మం, కర్తవ్యము, భక్తి, జ్ఞానం, యోగం వంటి జీవితానికి సంబంధించిన అత్యున్నత సూత్రాలను అందించిన రోజు. మనిషి ఎలా జీవించాలి, కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలి, కష్టాలను ఎలా ఎదుర్కోవాలి అన్నదానికి మార్గదర్శనం ఇచ్చిన గ్రంథం భగవద్గీత. స్వార్థరహిత సేవ, ధర్మపాలన, మానసిక శాంతి, ఆత్మసాక్షాత్కారం వంటి విలువలను గుర్తు చేసే రోజు. భగవద్గీత బోధించే ముఖ్య సందేశాలు: కర్తవ్యమే ధర్మము, అంటే ఫలితం కోసం కాకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. యోగ కర్మసు కౌశల్యం, పనిని శ్రద్ధగా నైపుణ్యంతో చేయటం. ఆత్మజ్ఞానం, మన అసలు స్వభావం నిత్యమైన ఆత్మ అని గ్రహించటం. సమత్వ బుద్ధి, సుఖం దుఃఖం రెండింటినీ సమానంగా చూడడం. భక్తి, జ్ఞానం, కర్మ మార్గాలు మోక్షానికి మూడు మార్గాలు. గీతా జయంతి రోజున సర్వమానవాళి భగవద్గీతను పారాయణం చేస్తారు, శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తారు, ధ్యానం, జపం చేస్తారు. గీతావాక్యాలను అధ్యయనం చేసి జీవితంలో ఆచరించేందుకు ప్రతిజ్ఞ తీసుకుంటారు. గీతా జయంతి కేవలం ఒక పండుగ కాదు, మనస్సు, ఆలోచనలు, జీవన విధానాన్ని పవిత్రం చేసుకునే రోజు. అర్జునుడు పోరాడి గెలిచాడు, ఎందుకంటే అతనికి శ్రీకృష్ణుని జ్ఞానం వెలుగైంది. అర్జునుని యుద్ధం మనుషులతో కాదు, తన కర్తవ్యాన్ని అవరోధంగా నిలిచిన తన మనస్సుతో.
మనము ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకుంటే మన మనసును గెలుచుకుని మన కర్తవ్యాలను నిర్విఘ్నంగా కొనసాగించగలుగుతాము. అందుకే అందరం ఈ గీతా జయంతి రోజున ఒక ప్రతిజ్ఞ చేద్దాం. భగవద్గీతని చదువుదాం, భగవద్గీతని ఆచరిద్దాం. జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్.